ఎవలాడే బిడ్డ వారకల్లా రాత్రి 12 అయింది.
అగో
ఆవాస చీకటి. కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం.
తెలంగాణ
ఆ కరెంటు కళ్ళు మూసింది. ఆ సేటు ఒక్కడే ఉన్నాడు.
అంటే అమారాలు లేరా?
గప్పుడుంటారు లంచ కొడక రాత్రి.
రాత్రి ఇద్దరే ఉన్నారు.
ఆ సేటు ఒకడే ఉన్నాడు.
అగో
ముసలవ నీకేం పని, నీ పోకడ పొరకదండి నీ రాక రాళ్ళ పొరగా నువ్వు బయట కాను అంతకత్తరు నా సావుతులు సాపలే మధ్యాహ్నం పోతారు.
వచ్చినారు.
ఎవరైనా కథ అయిపోయాక ఇంటికి పోతే మీ మొగల తోడి నా పాత్ర మోడి పీక్తి వీక్ అనుకోవడం వాడు పచ్చి కుటుంబాలు ఆగేటోడు చెప్తాడు.
మరి లగ్గకాలకు పోతే అవని బాంచ.
ఇక సేటు ఒకడే ఉన్నాడు, నేను ఒకదాన్ని ఉన్నా.
అగో ఏమో అయ్యేటట్టుంది.
నా పావు కిలో పత్తి తీసుకున్నాడు. ఆ జనార్థము సేటు తక్కట్ల పెట్టుకున్నాడు. సావుకారికి 2 కిలోల బాటు రెండే ఉన్నాయి. అతని బాట్లతో నా పావు కిలో పత్తిని చోక్కొని 5 లక్షలు ఇచ్చిండు కాదు.
అంటే పత్తిని చొప్పని ఇచ్చిండా, నిన్ను చూసే ఇచ్చిండా?
ఎట్టయితే లంచ కొడక పైసలు తీరు అందరూ ఎత్తు రీతి సంసారం. నా సారి చెప్తాను నీ సాలు పాలు బుక్క. సింహపురపల్ల సంసారం అనగా నా బాత్రూమ్ డోర్ విలువ కాదు.
అవ్వని బాంచని రాయే. అయ్యరా అయ్యరా ఇయ్యరా ఇయ్యరా. మొగని కాకపోతే ఎవరు అనుకున్నా?
అబ్బో నేను మాత్రం పోను. అబ్బో అబ్బో లంచ కొడుకు గిట్ట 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 బుదిర కిచ్చ గిట్ట చేస్తారు. అబ్బో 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 నేను రానంట.
ఇంట్లోకి రాయే
ఈ సూపులు మా సత్తాన సూపులు. అబ్బో
అమ్మా. నేనంటే ఓర్చుకొని ఊరుకుంటా కానీ మా సత్తన గిట్ట లేచిండు అనుకో అమ్మ ఉరకాలే.
అబ్బో మా కొడుకు.
దా ఇయ్యరా ఇంట్లోకి రా.
అబ్బో నేను రానంటారా? నా పాసుల పాలు తీసుకొని లంచ కొడుకు మరి చుట్ట పెట్టుకొని తెల్లారి దాకా మాత్రం నేను ఎంత కోన కాంతక్క.
అరే గిట్ల అంటే రోడ్డు గిట్ల ఉంటా.
అబ్బో నేను బయట కూర్చుంటే లంచ కొడుకు గిట్ట గిట్ట బుదకిస్తాడు. చుట్టాలు వచ్చింది చూడు, పండుగల పండుగల్లో మారిస్తాడు లంచ కొడుకు.
ఏ పోసిల్లంటే మొన్న మీ అన్నగాడు వచ్చేగా.
అజే అజే కుక్కల కొడుక రాక రాక నాకు ఒక అన్నగాడో పిల్ల చెల్లింటికి వస్తే చెల్లె వండి పెట్టిందని మంది నా సముద్ర కండ్ల మన్ను పోసుకుంటారని మంది బాధ కల్లా ఆడళ్ళ మొగను సాటుకు అయ్యవ సాటుకు దాచుకున్న 1000 రూపాయలు లోటు కానీ జీలకర్ర డబ్బల్ని దాస్తారు వాళ్ళు చూడకుండా.
ఆ డబ్బలేనా?
ఆ డబ్బా అయితే మొగడు ముట్టదని 1000 రూపాయలు లోటు తీసిన నాన్నగాడు వచ్చిండు కిలంత చికెను కేప్ స్ట్రాంగ్ బీర్ సీసాలు నాకు లైట్ బీర్ మీరు తెచ్చుకోరా మొగడా అని 1000 రూపాయలు లోటు చేతికి ఇస్తే వాడు యమలాడకేండు.
అబ్బాయి బాంచ.
రాత్రి 8 వచ్చేటం పావు కిలో చికెన్ తెల్లగాలు సీసా చెప్తాడు.
అరే తెలంగాణ బంద్ ఉన్నది, చికెన్ అన్ని బంద్ ఉన్నాయి.
ఈయన చేతులు జట్టలు బుక్క
ఎవరు అన్నగాడా?
దొరికిన కాడ పట్టుకొని వచ్చిన మొగండి నేనే. అలా అన్నగాడు వచ్చిన
పావు కిలో చికెన్ వల్ల కంటి పెట్టాలి. ఇంత జాతిక జాపత్రి ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ గసాల మసాలా ఘాటి పెట్టి ఇంత సూప్ పెట్టి హెచ్ఎంటి బియ్యం రైస్ కుక్కర్ల పుల్లల పుల్లలు మల్లె పూల అండి నయ్య ప్రాల నాన్నగారు తిండి చిట్టుకల నచ్చి కొడుకు వాడని చెరో ఇస్తారేసిన సెరింత అన్నం వేసిన సిరొక్క ముక్కేసిన సెరింత సూప్ పోసిన నాన్నగారు బుక్ కలుపుకొని నోటి కాడ పెట్టుకున్న పెట్టుకోలేదు. లంచ కొడుకులు వెళ్ళి తయారు చేస్తాడు.
ఏ వరకట్నం పోయాను కుట్రలేదా వాడు పోయిన బాగా వాడు బామ్మర్ది వాడు.
నాన్న గారు నోటి తినట్టు వేండు. అదే ఈయన బలగం వస్తే ఆటల్ల కాటళ్ళు కొమ్ములు తిరిగిన కోడెళ్ళు పోతాడు.
నా ఇష్టం
బాటలు బాటలు బ్లెండర్ స్ప్రైట్ ఫుల్ బాటలు అట. ఈయన బాలుగానికి వీని సట్టానికి వీని అయ్యకు వీని తాతకు వీని గోత్రానికి ఎరుగని పెట్టి కొంకడి చెప్పుకుంటా హస్సి పైసలే మంటరాదా కాంతక్క, మంటరాదా కడుపు మంటరా.
అంటే నీ వాళ్ళకి పచ్చి తెస్తారేంటి?
చేసుకున్న మొగోడు మంచోడైతే నా సమితి బజారెక్కది.
ఏ మొన్న మీ చెల్లి వచ్చే కదా ఇంకా.
ఇవన్నీ ఇది అదే బుద్ధిగా మాటలు ఆచేయకు, దాన్ని ఆచేయకు. ఏది ఇడిచిపెట్టాడు అంజ కొడుకు సప్పల సప్ప కలిసింది అనుకుంటాడు. కొత్త లగ్గమైన పిల్లని అక్కింటి పోతే ఏమండి పెట్టిందని మంది మానండి కన్నా శీలని ఇంట్లో కూర్చుని పెట్టి రెండు గుడ్లు తెస్తాను బయటకు.
ఏం గుడ్డే?
ఏం గుడ్లు ఉంటాయి? కోడి గుడ్లు ఉంటాయి. నీ పైసలు నీ గుడ్లు.
ఊసరేలి గుడ్లు కాదా?
రెండు గుడ్లు తెస్తాను బయటకెళ్ళి. నేను బయటకెళ్ళి చూసి లంచ కొడుకు తలుపుల దగ్గర పెడతాడు.
అరే కుక్క రత్తేడు తలుపులు పెట్టిన నేనే దొంగ కుక్కన పో అని పడుతున్నా.
ఏ కుక్క ఏం చెప్తుంది? ఈ దొంగ కుక్కని అసలు ఈడాయ. అక్క నేను మాత్రం తెల్లారదాకా నేను ఇంత కోను గిట్టే బుదిరికి.
అరే నువ్వు రాకపోతే రాకపోతే కదా గిట్టుకో ఫ్యాన్ తిరుగుతున్నా కట్టుకేసిపోరా.
కారంటే లేకపోయా లంచ కొడుకు ఫ్యాన్. అమ్మో ఆగలి, ఎందుకంటే ఫా గురించి దవడలావా అల్ల చూసిపోయిన శక్తులతో నవ్వుతుండ. బో
గిట్టి రిమోట్ ఎడబెట్టినవే మంచి సీరియల్ వచ్చింది.
ఆడనే ఉంది బెడ్ పెట్టుకో.
ఇకరా నడు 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 ఇయ్యాలని ఆటలో నడు.
వస్తున్నా ఆగురా లంచ కొడుకు ఆగు. లేవద్దా లేవ సాతా వద్దురా.
లావటవా?
ఓ మొద్దోడా
ఏ బస్సుడికి నా పిల్లల్ని ముట్టుకుంటావురా?
అది
లావట్టు నేనంటున్నా.
ఏంద్రా నువ్వు లావటది?
లావట ఏమైపోయినా
ఏమబ్బు
ఏ నాకు చేస్తా అంటే ఆట.
నీరసానల్లా పెళ్ళికి
ఇవాళ గుర్తుల బండి మీద
నాకు కళ్ళ కడిగలేకపోతే బండి కన్నా పెట్టుకున్నా,
లేకపోతే బండి కింద రాసుకున్నా,
ముక్కు పుల్ల లేకపోతే బండి చక్రం పెట్టుకున్నా,
లేకపోతే బండి చక్రం పెట్టుకున్నా.
నా సీతల సదరం లేకపోతే సీపిరి కట్ట కట్టుకున్నా.